సంపాదనేమో వంద కోట్లు, ఫ్యాన్ ఫాలోయింగ్ ఏమో కుప్పలు తెప్పలు. కానీ వయసు విషయానికి వస్తే నలభై ఐదేళ్లు. దీంతో పెళ్ళెప్పుడంటూ ప్రభాస్ నియర్ అండ్ డియర్స్ మాత్రమే కాదు, ఆయన ఫ్యాన్స్ కూడా అప్పుడప్పుడు సోషల్ మీడియాలో హంగామా చేస్తుంటారు. పెళ్లి చేసుకో అన్నా అంటూ వేడుకుంటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఇదే పెళ్లి డైలాగ్ తో రుద్ర అలియాస్ ప్రభాస్ ను ఆన్ స్క్రీన్ పై ఇరుకున పెట్టాడు తిన్నడు. ఇరుకున పెట్టడమే కాదు, ప్రభాస్ పై సంధించిన పెళ్లి ప్రశ్నతో థియేటర్స్ లో అందరినీ అరిపించాడు మన నయా తిన్నడు. కన్నప్ప సినిమాలో సెకండ్ హాఫ్ తర్వాత రుద్ర కన్నప్ప పాత్రల మధ్య ఓ హీటెడ్ డిస్కషన్ జరుగుతుంది. అయితే ఆ డిస్కషన్ లో పెళ్లి టాపిక్ తీసుకొస్తాడు తిన్నడు. తన ఎదురుగా నిల్చున్న రుద్రను నీకు పెళ్ళయిందా అని నేరుగా అడిగేస్తాడు తిన్నడు. దానికి రుద్ర నా పెళ్లి గురించి ఎందుకులే అంటూ వ్యంగ్యంగా సమాధానమిస్తాడు. దానికి వెంటనే తిన్నడు ఆ పెళ్లి చేసుకుంటే తెలిసేదిలే అంటూ చెబుతాడు. అయితే వీరిద్దరి మధ్య సాగిన ఈ సంభాషణే ఇప్పుడు థియేటర్స్ లో ఫ్యాన్స్ ను గోల చేసేలా చేస్తోంది. ప్రభాస్ పెళ్లి గురించి మరోసారి సోషల్ మీడియాలో చర్చకు తెరలేపింది. దాంతో పాటే తొందరగా పెళ్లి చేసుకోవాలనే రిక్వెస్ట్ ఫ్యాన్స్ గ్రూప్ నుంచి ప్రభాస్ కు నెట్టింట అందుతోంది.